హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Bairi Orugallu vlogs, please subscribe చేసుకోండి. నేను ఇప్పుడు పప్పుచారు చేస్తున్నానండి. ఆయిల్లో జీలకర్ర వేసాను. పప్పు ముందే ఉడికించి పెట్టుకున్నాను. పప్పుచారుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇక్కడ చూపిస్తున్నానండి. సొరకాయ, పచ్చిమిర్చి, టమాటో, కొత్తిమీర అండ్ చింతపండును పప్పుది ఉడికించి ముందే రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ వేడైందండి. జీలకర్ర ఉన్ను పచ్చిమిర్చి వేసాను. పచ్చిమిర్చి డీ ఫ్రై చేసిన గోలిన తర్వాత కొంచెం పసుపు వేసానండి. పసుపు వేసిన తర్వాత సొరకాయ వేసానండి. సొరకాయ వేసిన తర్వాత కొత్తిమీర, కరివేపాకు వేసాను. కరివేపాకు కొత్తిమీర వేసిన తర్వాత అవి ఆయిల్లో కొంచెం ఉడికించుకోవాలండి. అలాగే ఆయిల్లో ఉడికించిన తర్వాత అవి మంచిగా ఆయిల్లో ఉడకాలండి. తర్వాత టా ఉడికించిన తర్వాత టమాటో కట్ చేసుకోవాలండి. టమాటో కట్ చేస్తున్నాను ఇక్కడ. నాలుగు టమాటాలు కట్ చేస్తున్నానండి. టమాటాలు అందులో వేసుకొని టమాటో, సొరకాయ అదంతా మంచిగా ఉడికిన తర్వాత కొంచెం ఉడికించుకోవాలండి. అంతా టెన్ మినిట్స్ అట్లా మంచిగా ఉడికించుకోవాలి. ఉడికించిన తర్వాత కొంచెం కారం కారం వేసుకోవాలండి. కారం కారం తర్వాత ఉప్పు ఉప్పు వేస్తున్నానండి. ఇక్కడ నేను ఉప్పు వేసాను. ఉప్పు వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి గరిటెతో మంచిగా కలుపుకోవాలండి. సొరకాయలు, టమాటో అంతా మొత్తం మిక్స్ అయ్యేటట్టు కలిపిన తర్వాత ఒక టెన్ మినిట్స్ అది మంచిగా ఆయిల్లో ఉడికించేటట్టుగా పెట్టుకోవాలండి. ఉడికిన తర్వాత దాంట్లో మనం ముందుగానే నేను ప్రిపేర్ చేశాను ముద్దపప్పు. అది ఉడికించి అండ్ చారు మొత్తం తీసి పెట్టేసుకున్నాను. చింతపండు కలిపి అది అందులో వేసేసానండి. అది మంచిగా బాయిల్డ్ అయిన ఉడకాలండి. పప్పు చారు చాలా బాగా మసలాలండి. మసిలిన తర్వాత మనకి రుచికి సరిపడా ఉప్పు వేసుకొని.
Idli dosa.